పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో గడిచిన వారం రోజుల నుంచి ఏదైతే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి కపాలేశ్వరుడి శివలింగాన్ని ఒక వ్యక్తి ధ్వంసం చేసిన విషయం మనందరూ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగా గడిచిన 2 రోజుల క్రితం మా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్ గారు స్పందిస్తూ ఈ అంశంపై ఇప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీని ఎక్కడా కూడా స్పందించలేదనేది మా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు చెప్పడం జరిగింది. దానికి ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఒకసారి మనం గమనించుకుంటే సనాతన ధర్మాన్ని ఎవరైనా విఘాతం కలిగిస్తే మేము ఊరుకోబోము అని చెప్పే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఆలయాలన్నిటికీ కూడా మేము అండగా నిలుస్తాం, పరిరక్షిస్తామని చెప్పుకునే భారతీయ జనతా పార్టీ గడిచిన వారం రోజుల నుంచి ఈ యొక్క అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ స్పందించిన సందర్భాలు లేవు అని మనం చేసుకుంటా ఉన్నా. ఈరోజు హడావిడిగా కేవలం మా పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ గారు స్పందించిన తర్వాత ఈరోజు హడావుడిగా వాడు ప్రెస్ మీట్ పెట్టి వారు భారతీయ జనతా పార్టీ స్పందించడం జరుగుతుంది. చాలా సంతోషం, ఇప్పటికైనా వారు స్పందిస్తున్నారు. అంటే గడిచిన వారం రోజుల నుంచి ఈ అంశం నలుగుతున్నప్పటికీ కూడా మాకు అందరికీ అర్థమవుతుంది ఏంటంటే కథ కంచికి మేమందరం ఇంటికి వెళ్ళే సమయంలో వారు స్పందించడం జరిగింది. చాలా సంతోషం, ఇప్పటికైనా చాలా ఆలస్యంగా స్పందించారు. రెండోది ఏంటంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారు, గౌరవ కార్మిక శాఖ మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్పందిస్తూ, అంటే ఆలయంలో ఉన్నటువంటి ఏవైతే శివలింగాన్ని పునఃప్రతిష్ఠ విషయంలో మేము అన్ని పర్మిషన్స్ తీసుకోవడం జరిగింది అనేది గౌరవ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలన్నా సెంట్రల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ తప్పనిసరి అనేది మా అందరికి కూడా తెలిసిన విషయమే. మరి రాత్రికి రాత్రే ఈ యొక్క శివలింగాన్ని పునఃప్రతిష్ఠించారే, దానికి సంబంధించి సెంట్రల్ ఆర్కియాలజీ పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ, మరి ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బహిర్గతం చేయండి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని పునఃప్రతిష్ఠ విషయంలో మేము ఆగమ శాస్త్ర నియమ నిబంధనలు పాటించారని చెప్తా ఉన్నారు. మరి వారం రోజుల నుంచి ఆలయంలో ఉన్నటువంటి ఈవో గారు కానీ లేదా అర్చకులు కానీ ఎక్కడా కూడా ఈ పునఃప్రతిష్ఠ విషయంలో మేము ఆగమ శాస్త్ర నిబంధనలు పాటించామనేది ఎక్కడ కూడా చెప్పిన సందర్భాలు ఎక్కడ కూడా కనిపించలేదు అనేది మనం చేస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఏం అర్థమవుతుందంటే ఏదో మొక్కుబడిగా చేశారు తప్ప ఎక్కడ కూడా పర్మిషన్ చేసి తీసుకున్న సందర్భాలు దాఖలాలు లేవని కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రి గారు ఇప్పటికే శాఖాపరంగా ఆయన వైఫల్యం చెందారు. రెండోది, రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల అభివృద్ధి విషయంలో పూర్తిగా వైఫల్యం చెందారు, గుండు సున్నాగా మారారు. కనుకనే ఇప్పటికైనా మీరు తప్పు ఒప్పుకుని ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు, యావత్ హిందూ సమాజానికి అందరికీ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పి రాజీనామా చేయండి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతకన్నా మరీ ముఖ్యంగా ఏంటంటే, ఎవరైతే శివలింగాన్ని ధ్వంసం చేశాడో వ్యక్తి శీలం శ్రీనివాస్ అనే వ్యక్తి, శీలం వీరభద్రరావు స్వయాన తమ్ముడు, సొంత తమ్ముడు. ఈ శీలం వీరభద్రరావు ఎవరయ్యా అంటే తెలుగుదేశం పార్టీ క్రియాశీల కార్యకర్త, వాసంశెట్టి సుభాష్ గారి ప్రధాన అనుచరుడు తోటపేట గ్రామంలో. మరి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ అంశం మీద ఎక్కడా కూడా స్పందించిన సందర్భాలు కానీ దాఖలాలు కానీ లేవు అనేది మా అందరికి కూడా అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటి మనం అర్థం చేసుకోవాలంటే, గడిచిన 18 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు లేదా కూటమి కార్యకర్తలు కానీ మేము కుటుంబ సభ్యులు ఎక్కడ ఎవరైనా దాడులు చేస్తే మేము స్పందించాం అంటే మేము చూస్తూ ఊరుకుంటాం. వైఎస్ఆర్ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడులు చేయకపోయినా మేము నెపం వాళ్ళు మేము నెడతాం అనేది ఈ సందర్భం అర్థమవుతుందనేది మన అందరూ కూడా గమనించాలనేది ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారికి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, గౌరవ రాజ్యసభ సభ్యులు లేదా మల్లాడి విష్ణు గారు కానీ, నేను కానీ గడిచిన 3 రోజుల క్రితం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆగమ శాస్త్ర నియమ నిబంధనలు పాటించకుండా, ఆర్కియాలజీ పర్మిషన్ తీసుకోకుండా ఈ యొక్క రాత్రికి రాత్రి శివలింగాన్ని ప్రతిష్ఠించిన విషయంపై సమగ్ర దర్యాప్తు చేయండి. బాధ్యులైన వారు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగులు ఉన్నారో వారందరిపై కఠిన చర్యలు తీసుకోండి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.